వాళ్ళ ఫోన్ నంబరు, వాళ్ళ చదువు, చదువుకుంటే చదువుకున్నారు, లేకపోతే ఇదేంటి చదువుకోకపోతే ఏం ఉద్యోగం అనుకుంటారు. మాత్రం పెట్టారు.
వాళ్ళకి కూడా తెలియాలి కదా.
మీరు చెప్పండి,
మీరు చెప్తేనే మళ్ళీ వింటారు.
చెప్పండి. చెప్పారా? అన్ని వివరాలు తీసుకున్నారా? ఎవరైనా ఇంట్రెస్ట్?
మళ్ళీ ఫ్యూయల్ అలవెన్స్ ఇస్తారు.
కంపెనీ బెనిఫిట్ చెప్పాము, మా కంపెనీ ఎట్లా ఉంటుంది.
బైక్ ఉందంటే ఫ్యూయల్ అలవెన్స్ వస్తుంది.
హైదరాబాద్ ఉందనా ఈ కంపెనీ?
హైదరాబాద్ చెప్పాము, అన్నీ వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసాను అర్థమైనట్టు, కానీ ఎవడు చెప్ప
ఇంకా జిల్లా ఉపాధి కల్పనాధికారిని. మనకు ప్రతి నెల కూడా ఆదిలాబాద్ డిస్టిక్లో రెండు జాబ్ మేళాలు నిర్వహించడానికి మనం డెసిషన్ తీసుకున్నాము. దీని భాగంలోనే మనం ఈరోజు కూడా జాబ్ మేళా ఈకామ్ ఎక్స్ప్రెస్ నుంచి మనం ఏర్పాటు చేయడం జరిగింది. మరి వీళ్ళు ఇచ్చే ఫెసిలిటీస్ కూడా చాలా బాగున్నాయి. మరి లోకల్లో ఉన్న పిల్లలు దీన్ని యూటిలైజ్ చేసుకొని ఈ ఆపర్చునిటీని తప్పకుండా వాళ్ళు ఉపయోగించుకోవాలని చెప్పేసి మేము మనవి చేస్తున్నాము. అయితే దీనికి ఏంటంటే డెలివరీ బాయ్ పోస్టులు మాత్రమే ఇప్పుడు వీళ్ళ దగ్గర వేకెన్సీస్ ఉన్నాయి. ఈ డెలివరీ బాయ్కి ప్రతి నెల fifteen thousand salary plus three thousand fuel charges ఇస్తారు. ఎవరికైతే వెహికల్ లేదో వాళ్ళకు వీళ్ళు వెహికల్ కూడా ప్రొవైడ్ చేయడానికి ఫెసిలిటీ ఇస్తున్నారు. వెహికల్ ఉన్న వాళ్ళకి మాత్రము ట్వంటీ థౌజండ్ శాలరీ కూడా వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు. దీంట్లో ఈపీఎఫ్, ఈఎస్ఐ ఇవన్నీ కూడా వాళ్ళకి కటింగ్స్ పోను వీళ్ళకు శాలరీస్ వీళ్ళు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి monthly salary irrespective of target వీళ్ళకు fifteen thousand twenty thousand fix చేస్తున్నారు. అదేవిధంగా మళ్ళీ వీళ్ళకి ఏంటంటే ఇన్సెంటివ్స్ కూడా ఉంటాయి. ఎక్కువ అంటే వాళ్ళ కంపెనీ ప్రకారము వాళ్ళు ఇన్సెంటివ్స్ కూడా వీళ్ళకు ఇస్తారు.
ఎఫెక్ట్.
కాబట్టి ఈ అనుకున్న శాలరీ, ఫిక్స్డ్ శాలరీ కన్నా కూడా వాళ్ళు ఎక్కువ సంపాదించుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి మరి ఈ అవకాశం ఆదిలాబాద్లో కాకుండా ఇప్పుడు మనకు హైదరాబాద్ నుంచి వచ్చారు ఈ కంపెనీ వాళ్ళు. కాబట్టి తప్పకుండా ఇక్కడ ఇచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకోవాలని చెప్పేసి మేము రిక్వెస్ట్ చేస్తున్నాము. ప్రతి నెల కూడా ఒక్కొక్క జాబ్ మేళా మేము నిర్వహిస్తాము. మరి దీనికి మీడియా నుంచి కూడా మేము పబ్లిసిటీ కోరుతున్నాము. నెక్స్ట్ మంత్ మనం నిర్వహించేటప్పుడు మీ ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా కూడా దీన్ని పబ్లిసైజ్ చేయాలని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you.